39వ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును. భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్క ఉంచుకుందునని నేను అనుకుంటుని. నేనేమియో మాట్లాడక మౌనినైతిని. క్షేమమును గూర్చి అయినను పలుకక నేను మౌనంగా ఉంటుంది. అయినను నా విచారము అధికమాయను. దేవుడి వాక్య భాగాన్ని మన వినికిని ఆశ్రయించుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రములు నాయనా, ప్రేమ కలిగిన వాడా, మా ఎడల నీకున్న దయా సంకల్పము గొప్పది అన్నిటికంటే కూడా. ఆ సంకల్పంలో ప్రభా మేమున్నాం తండ్రి, నీకు వందనాలు. అందును బట్టి నేను స్తుతిస్తున్నాను. ఆ సంకల్పంలో మేము రాలిపోకుండా వాడిపోకుండా మేము ఉండాలని ఈ రీతిగా నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్ములను నీ సంకల్పానుసారం అయా నడిపించడం కొరకు ఏర్పాటు చేసినటువంటి యొక్క కార్యక్రమం కొరకు నీకు వందనాలు, స్తోత్రాలు. చదవబడిన వాక్య భాగాన్ని మా వినికిడిలో మీరు దీవించి ఆశీర్వదించి కుడవచ్చిన బిడ్డలతో మీ అందరితో మాట్లాడండి. దాసుని నీ శిరోచాటును మరుగుపరచు. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగంలో దీర్ఘదర్శి దేవుని మనస్సు, దైవ చిత్తానుసారమైనటువంటి మనస్సు కలిగినటువంటి భక్తుడు దావీదు ఈ 39వ కీర్తన మొదటి వచనంలో, నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును అన్నాడు. ప్రతి దేవుని బిడ్డకు ఉండవలసినటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి లక్షణం ఇది. సాధారణ విశ్వాసులు మొదలుకొని, సేవకులు మొదలుకొని, భక్త శిఖరం మీద భక్తులు రావీళ్ళు, ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక శిఖరాల మీద ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు అనుకున్న వాళ్ళు కూడా అందరూ కూడా ఈ మార్గాన్ని ఎన్నుకోవాలి. దావీదు సాధారణమైనటువంటి వ్యక్తిగా ఒక ఉన్నత శిఖరం మీద ఉన్నవాడు.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలమైన మనకు ఈ లక్షణం ఉండాలి. దేవుని పిల్లలకు ఎన్నో లక్షణాలు ఉంటాయి. మంచి లక్షణాలు, ప్రార్థన చేసే లక్షణం ఉంది, బైబిల్ చదివే లక్షణం ఉన్నది, దేవుని వాక్యాన్ని ఇలాంటి కూటాలకు వచ్చి దేవుని వాక్యాన్ని విని ప్రభువును స్తుతించి ఆరాధించే లక్షణం, దేవుని వాక్యాన్ని వినే లక్షణం, ఇలా ఎన్నో మంచి లక్షణాలు దేవుని బిడ్డలకు ఉన్నట్టు ఈ లక్షణం కూడా మనందరికీ ఉండాలి. నా మార్గములను జాగ్రత్తగా చూసుకుందును. ఎందుకు చూసుకుంటావు నీ మార్గాలను జాగ్రత్తగా అని అంటే, ఒకటే, సరైన మార్గాన్ని నేను ఎంచుకోకపోతే నేను పలకకూడని మాటలు పలకవలసి వస్తుంది. తెలుసా మీకు? మనం సరైన పని మనం ఎంచుకోలేదు, వాక్యానుసారమైన స్నేహాలు మనం చేయట్లేదు, వాక్యానుసారమైన పనిబాట్లు మనం చేయట్లేదు. మార్గాలు సరిగా లేనప్పుడు నోటితో పాపం మాట్లాడవలసి ఉంటుంది. కాబట్టి మార్గం సరిగా ఉంటే నోరు సరిగా ఉంటుంది. కాబట్టి నీ మీద ఉన్న బాధ్యత, నువ్వు ఏ కార్యక్రమం చేస్తున్నా ఏ పని చేస్తున్నా సరే దేవుని వాక్యంతో మనం కాసంత పోల్చి మనం చూసుకొని ఇది దేవుని వాక్యానుసారమైన కార్యమా కాదా అని చూసుకోవాలి. లేదంటే మనం నోటితో అనేకమైన వ్యర్థమైన మాటలు పలకవలసి ఉంటుంది. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మనం నాలుకతో పాపము చేయకూడనట్లు చాలా మట్టుకు పాపాలు భక్తులు అనుకున్నటువంటి వ్యక్తుల ద్వారా కూడా సైతాను అవలీలగా పాపం చేయించగలడు. ఎక్కడ అంటే నాలుకతో అన్నమాట. మోషే అంతటి వాడే ఆఖరికి ఒకనొక సందర్భంలో పలకూడని మాట పలికేశాడు. కనానుకు వెళ్లకుండా అనర్హుడైపోయాడు. నాలుకతో మనల్ని పాపం చేయించాలనేది సైతాను గారి కుట్ర. మనకు ఎంతవరకు కూడా వ్యభిచారం పాపం, నరహత్య పాపం, తర్వాత దేవుని సన్నిధికి వెళ్ళకపోవడం పాపం, ఇలాంటి విషయాలు మనకు బాగా తెలుసు. గనక ఇలాంటి పాపాలు చేయించడం అనేది సైతాను గారికి బాగా కష్టం అవుతూ ఉంటుంది. ఎందుకంటే బాగా మనం నమ్మాం కదా, వ్యభిచారం తప్పు, ఇంకా రకరకాల వాక్య వ్యతిరేక కార్యకలాపాలు ఇవన్నీ తప్పు తప్పని మనం నమ్మాం. కనుక అక్కడ మన చేత పాపం చేయించడం అనేది సైతానికి చాలా కష్టమవుతుంది. కానీ విశ్వాసులకు అంత దృష్టి, అంత ధ్యాస ఎక్కడ లేదంటే నాలుక మీద అంత సీరియస్ దృష్టి లేదు. మాట్లాడిందేదో మాట్లాడేస్తాం, మరి దానికి పెద్ద విషయం ఏముంది, అది పెద్ద పాపం ఏమున్నది అనే ఈజీ మైండ్ విశ్వాసులలో ఉన్నది కనుక సైతాన్ ఏం చేస్తున్నాడంటే భయంకరంగా నాలుక చేత పాపం చేయించేటట్టు మనకు అనవసరమైన విషయాలు మాట్లాడడం, పలకకూడని విషయాలు పలకడం, వ్యర్థమైన మాటలు, ఇతరులను గూర్చినటువంటి సంభాషణ, వాళ్ళ వ్యక్తిత్వాలు, వాళ్ళ మనస్తత్వాలు, అసలు అవసరం లేని విషయాలు మాట్లాడడం కూడా పాపమే. నాలుకతో పాపం అంటే బూతులనే అనుకోకండి. నాలుకతో పాపం అంటే క్రైస్తవులకు ఎంతవరకు తెలుసు అంటే బూతులు మాట్లాడడం పాపం, అదే పాపం అంటే. కాబట్టి బూతులు మాట్లాడే క్రైస్తవులు ఎవరు ఉన్నారు? ఎక్కడైనా ఉంటూ ఉండొచ్చు, చాలా రేరు. కానీ పౌలు భక్తుడు అంటున్నాడు మొదటి తిమోతి 4:7 అపవిత్రములైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించి. అపవిత్రమన్న పాపమే. అంటే వ్యర్థమైన విషయాలు నోటితో అసలు ఏ ఉపయోగం లేని విషయాలు, వ్యర్థమైన విషయాలు మాట్లాడడం కూడా అది కూడా పాపమే. కాబట్టి విశ్వాసులు దేని మీద బాగా దృష్టి పెట్టాలంటే కాసంత నాలుక మీద కూడా దృష్టి పెట్టాలి. నాలుక మంచి మాటలు మాట్లాడాలి అంటే నీ మార్గాలను కూడా నువ్వు దృష్టి పెట్టుకుని ఏ మార్గంలో నడుస్తున్నావు కాసంత చూసుకోవాలి. ఏ మార్గంలో పడితే ఆ మార్గంలో నడవద్దు, ఏ స్నేహం పడితే ఆ స్నేహం చేయొద్దు. నీ మార్గాలు సరిగా ఉండాలి. అప్పుడు నీ నాలుకతో పాపపు మాటలు పలకకుండా ఉండగలవు. తర్వాత నీ దృష్టి నాలుక మీద కూడా ఉండాలి, దాని మీద సీరియస్ మైండ్ ఉండాలి. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించి దేవభక్తి సాధన చేయన్నాడు. అంటే అందరూ ఏం చేస్తారంటే సాధన చేస్తారు, ఆ పైది వదిలేస్తారు. అప్పుడు సాధనే వ్యర్థమైపోతుంది. ప్రియదేవుని బిడ్డలారా, సాధన చేయకముందు, సాధనే మొదలు పెట్టకముందు చేయవలసింది ఏంటంటే నాలుక మీద దృష్టి పెట్టాలి.
సాధన బాగా చేసి ఆ తర్వాత లాస్ట్లో నాలుక మీద దృష్టి పెడతానంటే సాధన అంతా తగలడిపోతుంది. సాధన ఏమి ఉండదు, సాధన మొత్తం కాలిపోతూ ఉంటుంది. నువ్వు ఎంత భక్తి సాధన చేసినా ఆ భక్తి సాధన అంతటిని కూడా హరించి వేసేది నాలుక. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 6లో, నాలుక అగ్ని, నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయచ్చు, ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును. మృగ పక్షి సర్ప జలచరములలో ప్రతి జాతియు నరజాతి చేత సాధుజాలును సాధు ఆయును గాని ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు అనేశాడు. అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే. ప్రియా దేవుని బిడ్డలారా, ఏ మానవుడు కూడా నాలుకను సాధు చేయలేడట, చేయడం సాధ్యం కాదంటున్నాడు. కాబట్టి మనం ఒకటే దృష్టి పెట్టుకోవాలి, సాధన మొదలు పెట్టక ముందు నాలుక మీద మనం దృష్టి పెట్టాలి. నాలుక మీద దృష్టి పెట్టి నాలుకను నువ్వు సరిగా వాడగలగాలంటే నీ మార్గాలు సరిగా ఉండాలి. నాలుక నువ్వు ఊరికనే బంధించాలంటే అవ్వదు. చేపలు పట్టడం చేతులతో ఎవడు పట్టగలడు? దానికి ఏదో సాధన ఉండాలి, ఒక వల ఉండాలి. చేతులతో మనం చేపలను పట్టలేనట్లు నాలుకను మనం సరైన మార్గాలు ఎంచుకోకుండా నాలుకను మనం సాధు చేయలేం. సరైన మార్గం ఉండాలి, ఒక గురి గమ్యం నీకు ఉండాలి. దేవుని వాక్యము ద్వారా నువ్వు మంచి మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటే నాలుక నీకు సాధు అవుతుంది. సరైన మార్గం లేదు కానీ నాలుకను బంధించాలంటే నీ వల్ల కాదు. కాబట్టి దేవునికి ప్రణాళిక ఉన్నట్టు నీకు కూడా ఒక మంచి ప్రణాళిక ఉండాలి. దేవుని వాక్యానుసారమైన మార్గాలను పెట్టుకోవాలి. తర్వాత నాలుక మీద దృష్టి పెట్టాలి. నువ్వు పెట్టుకున్న మంచి మార్గము వాక్యానుసారమైన మార్గాన్ని పెట్టుకొని తర్వాత నాలుక మీద దృష్టి పెట్టుకోవాలి. సరైన మార్గం లేకుండా నాలుక మీద దృష్టి పెడితే నాలుక నీకు లొంగదు. ఏ మానవుడు కూడా నాలుకను సాధు చేయనేరడంటే మనం ఏం చేయగలం? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన మార్గాలు ఎలా ఉన్నాయి? దేవుని వాక్యానుసారమైన మార్గంలో నువ్వు నడుస్తున్నావా? ఆ మార్గం నువ్వు పెట్టుకున్నావా? దేవునికి ఒక ప్రణాళిక ఉన్నట్టు దేవుని వాక్యానుసారమైన ప్రణాళిక గురి మన లైఫ్కు, మన జీవితానికి ఉన్నాయా లేదు చూసుకోవాలి. నీకు ఒక రహస్యం, ఒక సంగతి చెప్పి ముగిస్తాను. మంచి మార్గాలను మనం ఎంచుకున్నప్పుడే అసలు మనం ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అనేది తెలివి వస్తుంది. అప్పుడు దాకా రానే రాదు. This is not possible. ఏదో మాట్లాడితే మంచిది అనే తెలివి నీకు రావాలంటే నీ లైఫ్లో మంచి గమ్యము, గురి ఉండాలి. వాక్యానుసారమైన గమ్యం, వాక్యానుసారమైన గురి అనే మార్గాలు, ఆ గురి గుండా నడిచే మార్గాలు నీ లైఫ్లో పర్ఫెక్ట్గా ఉంటే నీవు మాట్లాడవలసిన సంగతులే మాట్లాడుతావు, మాట్లాడకూడని సంగతులు మాట్లాడవు. అసలు ఎవరితో మాట్లాడాలో వాళ్ళతో మాట్లాడు, ఎక్కడ మౌనంగా ఉండాలో అక్కడే మౌనంగా ఉంటావు. అంత తెలివి నీకు ఏ సాధన ద్వారా రాదు. ఆ తెలివి రావడానికి దేవుని వాక్యానుసారమైన మార్గాన్ని ఎంచుకోవాలి. నీ బ్రతుకు నువ్వే రాజు అయితే నీ జీవితానికి నాలుక పరిపాలన చేస్తుంది. మనం సాత్వికులం, దీన మనస్సులో అయితే కదా నాలుక కూడా లోబడి ఉంటుంది. సాత్వికం ఎప్పుడు వస్తుంది? దీన మనసు ఎప్పుడు వస్తుంది? దేవుని మార్గంలో నడిస్తే సాత్వికం వస్తుంది. సాత్వికం వస్తే నాలుక కూడా నోరు మూసుకుని సాత్వికంగా ఉంటుంది. దేవుని మార్గంలో నడవని ఎవడు సాత్వికుడు కాలేడు. దేవుని మార్గంలో నడిచిన వాడే అసలు సిసలైన సాత్వికుడు కాగలడు. ఆ సాత్వికుడు నోట్లో ఉన్న నాలుక అప్పుడు సాత్వికం అవుతుంది. మాట్లాడవలసింది మాట్లాడుతుంది, మాట్లాడవద్దు అనుకున్నది మాట్లాడదు. కాబట్టి సరైన మార్గం లేకుండా నాలుకతో పాపం చేయకుండా ఉండడం అసాధ్యం. కాబట్టి సరైన మార్గం ఉంటే నువ్వు నాలుకతో పాపం చేయవు. కాబట్టి దేవుని బిడ్డలందరూ కూడా వాక్యానుసారమైన మార్గం నా లైఫ్లో ఉన్నదా, దేవునికి ఎలా గురి ఉన్నదో నాకు కూడా దేవునికి ఉన్న గురి ఏంటి? నువ్వు రక్షణ పొందాలి, నువ్వు సంపూర్ణుడు కావాలనేది దేవుని గురి. అదే గురి నీకు ఉండాలి.
నేను రక్షణ పొందాలి, నేను సంపూర్ణ కావాలి, లోకస్తులు రక్షణ పొందాలి, రక్షణ పొందిన వారు సంపూర్ణ కావాలి అనే గురి ప్రకారంగా దాని కొరకే నువ్వు బ్రతికినట్లయితే తప్పకుండా నువ్వు సాత్వికుడివి, దీన మనస్కుడివి, దీన మనస్కురాలు నువ్వు కాగలవు. అలాంటి దీనత్వం కలిగిన వారి నాలుక జీవము. దేవునికి మహిమ కలుగునుగాక. జీవమే కాని మరణం కాదు. సాత్వికుల నాలుక జీవము, గర్వాంధుల నాలుక మరణము. సాత్వికుడు ఎవడు కాగలడు? దేవుడు ఏర్పాటు చేసిన మార్గంలో నడిచేవాడు సాత్వికుడు కాగలడు. కాబట్టి మన మార్గం ఎలాగుంది? ఏ మార్గంలో ఉన్నావు? నీ మార్గం మనుషులు నడిపిస్తున్నారా? దేవుడు నడిపిస్తున్నాడా? దేవుడు నడిపించేదైతే కొన్ని నష్టాలు ఉంటాయి, కొన్ని బాధలు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. పర్వాలేదు అనుకోగలిగిన మనస్సు నీకుంటే నీవు ఆ మార్గంలో ఎప్పటికైనా సాత్వికత్వం అనేది నీకు వస్తుంది. అప్పుడు చక్కటి జీవము కలిగిన మాటలే నీ నోట్లో ఉంటాయి. కాబట్టి మార్గాన్ని, మంచి మార్గాన్ని ఏర్పాటు చేయి. మంచి మార్గం లేకుండా వాక్యం వింటే సుఖమే ఉంది. మంచి మార్గం ఏర్పాటు చేసుకోకుండా సాధన చేస్తే సుఖమే ఉంది, ప్రయోజనం లేదు. సరైన గురి లేకుండా చేసే భక్తి సాధన వ్యర్థం. నా నామమును వ్యర్థంగా ఉచ్చరిస్తే నేను సహించను అన్నాడు దేవుడు. అంటే ఒక క్లారిటీ, ఎందుకు దేవుణ్ణి స్తుతిస్తున్నాము అనేది లేకుండా పిల్లకాయలాట్లాగా యెహోవా దేవునికి వందనాలు స్తోత్రాలు అంటే ఆయనకి ఎలా ఇష్టం లేదు. నువ్వు భక్తి సాధన చేస్తున్నా కానీ ఒక గురి గమ్యం లేకుండా చేస్తే కూడా దేవునికి ఇష్టం ఉండదు. కనుక మనం ఒక గురి కలిగి మంచి మార్గాన్ని ఎవరికి మట్టుకోవాలి, విశ్వాసులు, సేవకులు అందరూ ఒక ఆధ్యాత్మికంగా మంచి మార్గాన్ని, వాక్యానుసారమైన మార్గాన్ని ఏర్పాటు చేసుకొని అందులో కష్టమో నష్టం అందులో నడుద్దాం. కష్టాలు ఉండొచ్చు, నష్టాలు ఉండొచ్చు, ఆ మార్గంలో నడుద్దాం. అందులో నేను నిజమైన సాత్వికుడు కాగలవు. చక్కటి జీవము కలిగిన నాలుక నీ స్వాధీనంలో ఉంటుంది. నాలుక జీవం అయిపోతుంది, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది, నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి మనం దైవ మార్గంలో నడిచి నిజమైన సాత్వికులంగా దేవుని ఎదుట మనం నిలబడు, దేవుడి వాక్యాన్ని మన ఇంటిని ఆశీర్వదించుగాక. ప్రార్థించాలి. స్తోత్రం ప్రభా, దయగలిగిన వాడ, మా అంతరంగ మనోనేత్రాలు వెలిగించి మనల్ని అంగీకరించి నీ చిత్తానుసారమైన మార్గంలో నడవడానికి మా అందరి కృప ఇచ్చి అటు మనసు మాకేమో యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తములకే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసునామం సంపూర్ణ జయం కలుగును. ఆమేన్.
అందరికీ వందనాలు. Thank you.